అందరికీ నమస్కారం మిత్రులారా. ఈ పెయిన్ వచ్చినప్పుడు కంగారు పడిపోయి మనం ఏదో ఆ మందులు ఈ మందులు అన్నీ వాడతాం కదా. మన ఇంట్లో ఉండేటువంటి ఒక పదార్థం మాత్రం మనం మర్చిపోతాం. అదేందులే పోపులకి వేసుకునేది కదా, చిన్నదని అనుకుంటాం కదా. ఆ చిన్నదే పెద్ద పెద్ద నొప్పులను తగ్గిస్తుంది అని తెలుసా మీకు? ఏందో తెలుసా? మస్టర్డ్, ఆవాలు. ఆవాల్లో ఐసోథయోసైనేట్ అని చెప్పి ఒకటి ఉంటుంది. అది ఎక్కడైతే మనం అప్లై చేస్తామో అక్కడ హీట్ ప్రొడ్యూస్ చేస్తుంది, బ్లడ్ సర్క్యులేషన్ అక్కడ పెంచుతుంది, at the same time lactic acid పూల్ని drain చేసేస్తుంది. మనం మాట్లాడుకున్నాం కదా, లాక్టిక్ యాసిడ్ పూల్ ఎక్కడైతే డిపాజిట్ అవుతుందో, ఎక్కడైతే గ్యాదర్ అవుతుందో అక్కడ పెయిన్స్ వస్తాయి. మీకు ఎక్కడైనా పెయిన్ వచ్చినప్పుడు మీరు చేయాల్సింది ఆవాల నూనె తీసుకోండి, దాంట్లో బట్ట ముంచండి, ఏం వేడి కూడా చేయక్కర్లేదు, డైరెక్ట్గా ఎక్కడైతే నొప్పి ఉందో అక్కడ వేసేయండి. మంట పుట్టేదాకా వెయిట్ చేయండి. మీ మీ స్కిన్ కండిషన్ బట్టి 5 నిమిషాలకు 10 నిమిషాలు మంట పుట్టగానే తీసేసేయండి. చూస్తే మీకు అక్కడ రెడ్గా అయిపోయి ఉంటుంది, అంటే బ్లడ్ సర్క్యులేషన్ పెరిగింది. పెరిగిందంటే నొప్పి కూడా తగ్గుతుంది కదా. తగ్గే ఉంటుంది చూడండి, కావాలంటే 5 నిమిషాలు 10 నిమిషాలు మీకు నొప్పి తగ్గిపోతుంది. సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా రాసి పెట్టుకోండి. చేస్తారు కదా.